Welcome to TV8 vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh ప్రచారాన్ని మరింత జోరందించుకున్నారు. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతవరం మండలంలో సుమారు 8 గ్రామాలను తిరిగి రికార్డు సృష్టించారు. మధ్యాహ్నం నుండి ముందుగా గునుపూడి గ్రామంలో ప్రారంభించారు. అనంతరం చినగొలగుండపేట, పెదగొలగుండపేట, అనంతరం వెదురుపల్లి, తర్వాత చమ్మచింత, చమ్మచింత తర్వాత గుమ్మడిగొండ, ఇలా అన్ని గ్రామాలను ఆయన తిరిగారు. భారీగా జనాలు చమ్మచింత గ్రామంలోను, గుమ్మడిగొండ గ్రామంలోను, అదేవిధంగా గునుపూడిలో కూడా వచ్చారు. అయితే ప్రతి గ్రామంలో కూడా అలాగ విరివిగా ప్రజలందరూ వస్తూ ఆయనకు పూల వర్షాలు కురిపిస్తూ అభివాదాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే వాతావరణం కూడా చాలా సహకరించింది. ఆయన ఎంతగానో సంతోషించారు. దారిన వెళ్ళే బస్సులో వారంతా ప్రతి ఒక్కరూ ఈయనకి కరచాలనం చేయడాన్ని బట్టి గ్రామస్తులంతా ఒకంత ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈయన కూడా ఆత్మీయ ఆనందానికి లోనయ్యారని చెప్పవచ్చును. ప్రతి గ్రామంలోనూ కూడా నాయకులందరూ ఎంతగానో కార్యక్రమ ఏర్పాటు విషయంలోనూ, జన సమీకరణ విషయంలోనూ ఎంతగానో సహకరించారు. దీంతోపాటు వాతావరణం కూడా అనుకూలించింది. సుమారు మధ్యాహ్నం నుండి 6 గ్రామాలను తిరిగి అక్కడ ప్రచారాన్ని చేస్తూ ప్రత్యర్థులపై ఆయన బాణాలు విసురుతూనే ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలపై ఆయన ప్రచారాన్ని చేపట్టారు.
ప్రభుత్వంలో ఎక్కడా పార్టీలు చూడకుండా, ఎక్కడా రాజకీయాలు చూడకుండా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. మరి ఈరోజు సచివాలయం తీసుకొచ్చి ప్రతి వాలంటీర్ని కూడా పెట్టడం జరిగింది. కానీ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత ప్రతి వాలంటీర్ని మీ ఇంటికి పంపించాం. ప్రతి వాలంటీర్ కూడా పార్టీలతో సంబంధం లేకుండా మీకు ఏం కావాలో రాసుకొని రేపు రాబోయే రోజుల్లో చేయాలని చెప్పి ఉద్దేశం మీద ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ఒక మాట చెప్పారు జగనన్న, మీ అందరూ గుర్తించుకోవాలి, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి అన్నారు గవర్నమెంట్ గారు. నిజంగా ఈరోజు చూస్తున్నామా, ఈరోజు మీ ప్రాంతంలోనే మహిళలందరూ కూడా అడుగుతున్నాను, అమ్మ మీ పార్టీలతో సంబంధం లేకుండా మేము ఎన్నో పథకాలు ఇచ్చాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, జగనన్న ఏమన్నారని మీకు తెలుసు. రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తల్లికి ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలి. అలాగే ఇంకో మాట అన్నారు ముఖ్యమంత్రి గారు, రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెడతా అన్నారు. ఎందుకంటే ఈ రోజు 5 సంవత్సరాల కాలంలో వాలంటీర్లు ఏ విధంగా సేవ చేశారో మీకు తెలుసు. కరోనా టైంలో కూడా ప్రాణాల సైతం లెక్క చేయకుండా మరి వారందరూ కూడా ఎన్నో సేవలు చేశారు. అలాంటి సేవకులందరినీ కూడా మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి పంపించడం కోసం మొదటి సంతకం వాళ్ళు పెడతారని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. మరి ఇంకా వర్షం వస్తుంది కనుక అమ్మ చివరిగా ఒక మాట చెప్పాలి మీ అందరికీ కూడా. ఈ రోజు మీ అందరి తాలూకు ఆశీస్సులతో 5 సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. మరలా మీరు అవకాశం ఇవ్వండి. ఇంకో విషయం చెప్పాలి మీ అందరూ కూడా, మీరు ఏదైనా పని మీద మా ఇంటికి వస్తే డైరెక్ట్ గా నా దగ్గర రావచ్చు. మా భార్యకి చెప్పనవసరం లేదు, నా కొడుకు చెప్పనవసరం లేదు, నా ఇంకో కొడుకు చెప్పనవసరం లేదు. ఒకే ఒక ఎమ్మెల్యే నేను. మీరు మీ ఆశీస్సులు ఇస్తే నేను ఒకనే ఎమ్మెల్యేని. దయచేసి పొరపాటుని కానీ Telugu Desam party వాళ్ళు అయితే మీరు ఏ పని వెళ్ళినా అయిన బదులు చెప్పాలి, వాళ్ళ భార్యకి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. అంటే నలుగురు ఒప్పుకుంటేనే మీకు పని అవుతుంది. కానీ ఒకరిని ఎమ్మెల్యేని మీరు గెలిపిస్తే నేను ఒకరిని ఎమ్మెల్యేని, వాళ్ళు గెలిస్తే పొరపాటున నలుగురు ఎమ్మెల్యే సంగతి మీ అందరూ గుర్తుంచుకొని రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు మాకు మరొకసారి అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్. అమ్మా, రేపు 13వ తారీఖున 2 ఓట్లు, రెండు కూడా ఒక ఎంపీ అభ్యర్థిన బూడి ముత్యాలరెడ్డి గారికి ఒక ఓటు, నాకు ఒకటి వేయాలి. రెండు కూడా ఫ్యాన్ గుర్తు. ఒకసారి మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. జై జగన్.